నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఉత్తమ సమాజ నిర్మాణంలో కీలక పాత్ర పోషించే యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని bhimadole సర్కిల్ ఇన్స్పెక్టర్ బి.బి. రవికుమార్, ఎక్సైజ్ శాఖ bhimadole సర్కిల్ ఇన్స్పెక్టర్ గిరిజాకుమారి కోరారు. మండలంలోని పలు విద్యా సంస్థల్లో సోమవారం నషా ముక్త్ భారత అభియాన్ కార్యక్రమాలను నిర్వహించారు. దీనిలో భాగంగా భీమడోలులోని మాంటిస్సోరి విద్యా సంస్థల్లో కార్యదర్శి మరియు కరెస్పాండెంట్ కె ప్రేమ్ కుమార్ ఆధ్వర్యంలో, గీతాంజలి విద్యా సంస్థల్లో కరెస్పాండెంట్ ఎం గౌతమ్ కుమార్ ఆధ్వర్యంలో విద్యార్థులకు డ్రగ్స్ నిర్మూలనపై అవగాహన సదస్సులను నిర్వహించారు. కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా bhimadole circle inspector Ravikumar, excise circle inspector Girija కుమారితో పాటు bhimadole ఎస్ఐ సుధాకర్, ఇతర ప్రముఖులు హాజరయ్యారు. మాంటిసోరి విద్యా సంస్థల్లో నిర్వహణ కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ డ్రగ్స్కు దూరంగా ఉంచేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన 14,500 టోల్ ఫ్రీ నంబర్ సేవలను వినియోగించుకునే విధానం గురించి తెలిపారు. విద్యార్థులతో డ్రగ్స్ ఫ్రీ ప్రతిజ్ఞ చేయించారు. పర్యావరణ పరిరక్షణకు విద్యా సంస్థల ఆవరణలో మొక్కలు నాటారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ అశోక్, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ బాలుతో పాటు కళాశాలలకు చెందిన అధ్యాపకులు, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. గీత
మీరు చెప్తే మేము విస్మరించవచ్చు, కానీ ఆ నెంబర్కి వెళ్ళి మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మేము విస్మరించగలమా? అది మా బాధ్యత అయిపోతుంది. గ్యారంటీ మీద దానికి రెస్పాన్స్ మళ్ళీ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి గ్యారంటీ మీద రెస్పాండ్ అవుతాం. నూడిల్స్లో కానీ బిర్యానీ అంటే నూడిల్స్ అంటే కొంతమంది తింటారు మేడం. దేనికోసం బిర్యానీ డిపెండెన్సీ అని చెప్తున్నాము? బిర్యానీలో వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ కొన్ని ఉంటాయి. టేస్ట్ అజినామోటో తక్కువ అమౌంట్లో రోజుకు ఒక్కసారి తాగడం వల్ల మన బ్రెయిన్ యాక్టివ్గా ఉంచితే దాని మీద డిపెండెన్సీ పెంచుకోవడం ద్వారా విడిపోయేది ఎవరితో అంటే కనీసం 9th class కూడా కంప్లీట్ చేయనటువంటి వ్యక్తితో తాగుడుకు బానిస అయిపోయి రోడ్డు
షుగర్, మీరు తీసుకునే షుగర్ కూడా విషయమే. మీరు తీసుకునే కూల్ డ్రింక్లు, ఈ బయట food.
Under the Nasha Mukta Bharat Abhiyan and take a pledge so ourselves will be drug free because our district, Eluru, state, Andhra Pradesh, drug free.
మనల్ని ఎవరైనా చెడగొట్టాలని చూస్తే వాళ్ళు సమర్థులు, చెడిపోతే మనం అసమర్థులుగా మిగులుతాం. కాబట్టి విద్యార్థి దశ నుంచే ఈ ఇన్ని విషయాల మీద అవగాహన పెంచుకోవాలి. ఎందుకంటే ఇంత క్లియర్గా మీకు ఎందుకు సార్ చెప్పారంటే దాని గురించి అవగాహన పెంచుకోవాలి. ప్రతి దాంట్లో మనకి ఏం చెడు జరుగుతుంది, ఎక్కడ మైనస్ జరుగుతుంది, విద్యార్థి దశ నుంచి.
ఒక్కసారి ఉపయోగించామంటే మళ్ళీ వదులుకోవాలని అనిపించదు. అది మన బ్రెయిన్ని పట్టేసి మన ఏం చేసినా కానీ దాని మీదకే డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. ఏదైనా పని చేసినా కానీ ఒక్కరోజు లేకపోతే మనకు అది కావాల్సిందే, అది ఉండాల్సిందే అని మన మైండ్ అదే అడిగిద్ది అనమాట.
సార్ దగ్గర మంచి విషయాలు నేర్చుకుని దాన్ని మీరు అమలు పరచాలని కోరుకున్నాను. ఇప్పుడు సార్ చెప్పారు, డ్రగ్స్ గురించి చెప్పారు. ఏం చెప్పారు డ్రగ్స్ కోసం? ఏదైనా డ్రగ్గే మనం అతిగా అతి సర్వత్రా వర్జతే అంటారు. మనం అతిగా, మన సార్ చెప్పినట్టు వాటర్ దగ్గర నుంచి ఏది చేసినా అతిగా చేస్తే అది విషం కింద మారిపోతుంది. వ్యసనం అనేది దరిచేరనివ్వకపోవడం, దాని మీద ఆధారపడకుండా మనల్ని మనం వ్యక్తిత్వాన్ని మనం నిర్మించుకోవడం అనేది ముఖ్యం తప్ప ఇది డ్రగ్, ఇది డ్రగ్ కాదు అనేది ఏది ఉండదు. మీరు డ్రగ్స్ వినియోగించకపోయినా ఈ సమాజాన్ని డ్రగ్స్ నుంచి విముక్తం చేయగలిగేటువంటి అవకాశం మీకు ఉంది. 14500 ఈ నెంబర్ మీరు ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే మీ చుట్టూ ఉండేటువంటి సమాజం మిమ్మల్ని ఎప్పుడూ గమనిస్తూ ఉంటుంది, మిమ్మల్ని ఆకర్షించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మీ చుట్టూ బెల్లం చుట్టూ ఈగలు తిరిగినట్టు సమాజం తిరుగుతూ ఉంటుంది. సో ఈ ఏజ్లో ఉన్నటువంటి మీరు ఈ డ్రగ్స్ గురించి అవగాహన పెంచుకోవడం ద్వారా మీ సమాచారాన్ని చాలా ఈజీగా తెలుసుకోగలరు. మన చుట్టూ తిరిగే ఆటో డ్రైవర్స్, మన చుట్టూ కాలేజ్ వదిలే టైం కరెక్ట్గా సెంటర్లో కాసు కూర్చునే కుర్రోళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా మనకి ఏమాత్రం అనుమానం ఉన్నా 1400 14500 కొట్టేయండి అంతే, ఫ్రీ మీకు అది. మిగిలిన పని మేము చూసుకుంటాం. బట్ మనం బాధ్యత తెలిసి ఒకవేళ అనుమానం ఉండి కూడా మనం ఆ టైంకి రియాక్ట్ కాకపోతే, సరైన చర్య తీసుకోకపోతే, దాని గురించి బాధ్యత వహించకపోతే ఆ తర్వాత అతనే ఉన్మాదిగా మారి మనం వెంటపడే అవకాశం ఉంటుంది, మనల్ని వేధించే అవకాశం ఉంటుంది, మనల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది, మన మీద దాడులు చేసే అవకాశం ఉంటుంది.
స్కూల్ బ్యాగ్స్లో గంజాయి దొరికింది. రీసెంట్ న్యూస్ 2 డేస్ అంటే 2-3 డేస్ క్రితం. స్కూల్ బ్యాగ్స్లో, కాలేజ్ కాదు, స్కూల్ బ్యాగ్స్లో దొరికింది. ఇందాక సీఏ గారు చెప్పారు కదా చాక్లెట్స్ అని, మేము మైలవరం, కృష్ణా జిల్లా మైలవరంలో మేము పట్టుకున్నాం, చిన్న చిన్న కిళ్ళి బడ్డీల దగ్గర. మీకు డ్రగ్స్ అలవాటు అంటే మనకు తెలియకుండానే జరుగుతాయి. ఇప్పుడు ఎవరో ఒకళ్ళు బర్త్డే ఉందని చెప్పేసి ఇస్తారు చాక్లెట్స్, అందులో ఏముందో మీకు తెలియదు. మా సీఏ గారు చెప్పినట్టు అపరిచితుల నుంచి, పరిచయస్తుల నుంచి కూడా ఫస్ట్ ఈ డ్రగ్స్ కొంతమంది అలవాటు చేసుకుంటారు. ఆ బానిసలైన వాళ్ళు డ్రగ్ కన్జ్యూమర్సే. తర్వాత వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏంటి తెలుసా, Drug peddlers. ఎందుకంటే ఈ బానిస, ఈ వ్యసనానికి బానిస అయ్యి దానికోసం డబ్బు కావాలి. ఇళ్లలో పేరెంట్స్ దేనికి ఇస్తారు? డ్రగ్స్ కొనుక్కోవడానికి డబ్బులు ఇవ్వరు కదా. సో వాళ్ళు డబ్బు సంపాదనకి మార్గంగా వాళ్ళే డ్రగ్ పెడ్లర్స్ మీకు అలవాటు చేస్తారు. ఎంతమంది అలవాటు అయితే అంత నమ్మచ్చు కదా, దాని ద్వారా డబ్బు సంపాదించవచ్చు. వాళ్ళు నాశనం అవడంతో కాకుండా మన పక్క వాళ్ళని కూడా నాశనం చేస్తున్నారు. ఇప్పుడు నేరాలు కూడా మీకు గుర్తుంచుకోండి, పేపర్లో చైన్ స్నాచింగ్, ఇంకా చాలా blade batch, drug addicts, abuse, ఇవన్నీ కూడా టీనేజర్స్ యువతే. టీనేజర్స్ అంటే 20 సంవత్సరాలు, 16 నుంచి 20 సంవత్సరాల లోపు ఎక్కువ మంది ఉన్నారు. చైన్ స్నాచింగ్లో కూడా మన సీఏ గారు చెప్తారు కావాలంటే, యువత ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకని? అదే మెయిన్ ఏంటంటే ఈ ఖచ్చితంగా మీరు ఈ ఏజ్ ఏంటంటే అడాలసెన్స్, టీనేజ్ అంటే మంచి చెడు తెలియదు, అవునా కదా? మీకు ఏది మంచి ఏది తెలియదు చెడుకి ఎక్కువ అట్రాక్ట్ అవుతారు. అంటే మీతో మంచిగా ఉండి ఫ్రెండ్లీగా ఉండి ఫస్ట్ ఏదో మాట్లాడిన తర్వాత మిమ్మల్ని అలవాటు చేసుకోవడానికి ఈ గంజాయి డ్రగ్స్ అలవాటు చేయడానికి ఉపయోగపడతారు ఎక్కువ మంది. మీరు వాటిని కూడా ఐడెంటిఫై చేయాలి.